కోసం వచ్చినటువంటి పేషెంట్లు ప్రాణాలు పోవడం అనేది ఇంత కృత్యంగా అయింది ఈరోజు మనం చూసుకున్నట్టయితే బండగట్టు గ్రామానికి చెందినటువంటి ఆదిలక్షమైనటువంటి నలభై ఏళ్ళ మహిళకి ఓపెన్ హార్ట్ సర్జరీ చేసి ఇంటికి పంపించారు అయితే వైద్యుల నిర్లక్ష్యం వల్ల ఓపెన్ హార్ట్ సర్జరీ చేసినటువంటి మహిళకి ఇన్స్పెక్షన్ అయ్యి ఇక్కడికి వస్తే దాదాపు వైద్యం పేరుతో నిన్న ఉదయం చనిపోయిందని చెప్పేసి బంధువులు చెప్తా ఉన్నప్పటికీ ఐసీయూలో ఆక్సిజన్ మిషన్ అంటే గుండెకి సంబంధించినటువంటి మిషన్ ఎలాంటి స్పందన లేనప్పటికీ ఉందని చెప్పేసి వైద్య సేవలు చేస్తూ రాత్రి రెండు గంటలకు చనిపోయిందని చెప్పేసి చెప్పడం చాలా దుర్మార్గం ఈ ఒక ఆదిలక్ష్యమే కాదు ఈ ఓమ్ని హాస్పిటల్లో గతంలో వెల్జిర్తి మండలానికి చెందినటువంటి హర్షవర్ధన్ నాయుడు అయితేనేమి ఇదే విధంగా చనిపోవడం జరిగింది దాంతోపాటు శీర్సగుంతకు చెందినటువంటి రామచంద్ర కూడా కిడ్నీ రాళ్ళున్నాయని చెప్పేసి ఇక్కడికి వస్తే ఆ కిడ్నీలోనే పడ పాడు చేసినటువంటి చరిత్ర హోమ్ని హాస్పిటల్ డాక్టర్లకి హోమి హాస్పిటల్ యాజమాన్యానికి ఉంది కాబట్టి వైద్యం కోసం వస్తే ప్రజల ప్రాణాలు చేసినటువంటి ఓమ్ని హాస్పిటల్ గుర్తింపు రద్దు చేయాలని చెప్పేసి ఆదిలక్ష్మి కుటుంబ సభ్యులతో కలిసి అఖిల భారత యోజన సమయ ఏ వైపుగా మేము ధర్నా చేస్తూ ఉన్నాం కాబట్టి ప్రజల ప్రాణాలు ప్రజలకు మెరుగైన వైద్య సౌకర్యం కావాలంటే ఇలాంటి వైద్య వైద్యశాలలను వెంటనే గుర్తింపు రద్దు చేయాలి ఆదిలక్ష్మికి వైద్య సేవలు చేసినటువంటి డాక్టర్ పట్టాను రద్దు చేయడంతో పాటు అతను పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నలభై సంవత్సరాలు వచ్చినటువంటి ఆదిలక్ష్మి రోజు డాక్టర్ నిర్లక్ష్యం వల్ల చనిపోయింది కాబట్టి వారి కుటుంబానికి కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం నేను వాళ్ళు రెండు వాళ్ళకి డెబ్బై వేలు కట్టినాము రెండు వాళ్ళకి డెబ్బై వేలు కట్టినాము ఆఫీసీ చేసినాడు చేసిన తర్వాత బాగుందని ఊరు తొలకపోయినాను ఊరు తొలకపోయిన తర్వాత నా బిడ్డకు వాంతులు వచ్చినాయి మళ్ళీ ఒకసారి తోలకొచ్చినాను ఆ చేతు పట్టించుకోలేదు అప్పుడు మళ్ళా మూడోసారి వచ్చి ఇప్పుడు వారమైంది ఇప్పుడు కరెక్ట్ వారమైంది నేను వచ్చాడు వారమైంది వారం నుండి వాంతులు తగ్గనే తగ్గలేదు మా తరలు రాత్రినే ఉండరు ఇత్తనే ఉంటాము చెత్తనే ఉంటాము మేమైతే వాంతులు తగ్గలే నిన్న కూడా నేను నిన్న పగులు మాట్లాడు నేను రమ్మని రాత్రి మాట్లాడింది నిన్న మధ్య నిన్న పద్న మాట్లాడింది నా బిడ్డ పది పదిన్నరకు చచ్చిపోయింది నేనే వేసేసారి నా బిడ్డ చచ్చిపోయింది అంటే కూడా అది యాక్షచింగ్ పెట్టినారు ఆ యాచింగ్ ఊ ఉంది అది ఊతు నేను పోయి సూతనే ఉన్నాను నిమిషంగా సూచననే ఉన్నాను నేను కూడా పాకలిందానే పాటలు అన్ని సుతం సార్ యాక్షన్ సార్ నాకు ఇద్దరు లేదంటే కూడా వినడంలే లేదయ్యా బతికిందంటున్నాడు మందులు ఇతనే ఉన్నాం చేతనే ఉన్నాం రాత్రి రెండు గంటలకి చచ్చిపోయింది సంతకాలు పెట్టి అంటే కొంత పెడిచేసి పెద్ద ఉపాధ్యం ఖర్చు వచ్చేటప్పుడు ము లెచ్చలు దగ్గరగా వచ్చేటప్పుడు ము లచ్చలు మూడు